హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అయితే మొన్న రిషికొండ ప్యాలెస్ గురించి ఒక వీడియో చేయడం జరిగింది. అది ఎవరిని ఉద్దేశించింది కాదు, రాజకీయాలకు సంబంధించింది కాదు. ఎందుకంటే టీవీలో ఎక్కువగా బాత్రూమ్ గురించే చూపిస్తూ ఉంటే ఆ బాత్రూమ్ గురించి ఒక సరదాగా మిమ్మల్ని నవ్వించడానికి ఒక కాన్సెప్ట్ చేయడం జరిగింది. దానికి కొంతమంది బ్యాడ్గా కామెంట్లు పెడుతున్నారు. అంటే ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అంటే దాదాపు నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టరు. ఫేస్బుక్లో వాళ్ళకి కొంచెం నేనేం చేస్తాననేది చాలామంది తెలియదు. నీకు పని ఏం లేరా, పందిలాగా ఉన్నావు, ఏదైనా పని చేసుకోవచ్చు, ఇలాగే ఎక్కువ మెసేజ్లు పెడతా ఉంటారు నాకు. అయితే మీ అందరికీ నేను చెబుదాం అనుకుంటున్నాను, అసలు నేను ఏం చేసేది మీకు చెబుదాం అనుకుంటున్నాను. అదేంటంటే నాకు డబ్బులు సంపాదన మీదే డబ్బులు సంపాదించాలి, రాజకీయాల మీద చేయాలి, డబ్బులు సంపాదించాలంటే మొన్న ఎలక్షన్ టైంలో నాకు లక్షల్లో ఆఫర్లు వచ్చింది. కానీ నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. ఎందుకంటే నేను నా కోసం ఆలోచించను, నలుగురి కోసమే ఆలోచిస్తాను అనమాట. నేను ఎంతోమందికి ఇప్పుడు 18 మందికి ఆపరేషన్ చేయించాను, వందల మందికి రక్తదానాలు, వేల మందికి అన్నదానాలు, వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు, ఇవన్నీ తిరిగి ఎవరో ఒకరితో సహాయం చేపిస్తూ ఉంటాను. నేను చేసే పని అదే, మీకు చెప్పాలంటే నేను చేసే పని అదే. అయితే డబ్బుల కోసం అయితే మాత్రం నేను ఆలోచించను. నేను ఇప్పుడు 6 మూవీస్లో చేశాను. నేను చేసిన ఫస్ట్ మూవీలో సోషల్ మీడియా నుంచి 30 మందిని సినిమాకు పరిచయం చేశాను. అలాగా నాకు ఒక్క అవకాశం వస్తే దాని ద్వారా 10 మందిని పైకి లాగడానికే నేను ప్రయత్నిస్తాను. ఎప్పుడు ఏమన్నా మేము చేసే ప్రమోషన్స్ వీడియోస్లోంచి కూడా ఒక 20%, 30% అలాగే ఎప్పటికప్పుడు ఏదో కుటుంబానికి హెల్ప్ చేస్తూనే ఉంటాం. అలాగే ఎలా అంటే అది ఒక సంబంధించిన వీడియో కాకుండా మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టారు, దానికి కూడా నాకు బాధ లేదు. కాకపోతే ఒక మనిషి గురించి తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని, అంతే తప్ప ఇంక వేరే ఉద్దేశం కాదు. మీరు అమ్మ, అక్క, చెల్లి, పెళ్ళం అని చెప్పి పెడితే అది ఎంత బాధ అనేది మీ కుటుంబంలో మిమ్మల్ని కూడా ఎవరినన్నా కూడా మీకు కూడా అలాగే ఉంటుంది ఆ బాధ అనేది. కాకపోతే ఒక పర్సన్ అనేటప్పుడు అతను ఏంటి, ఎందుకని అని ఒకసారి ఆలోచించండి. సరదాగా నవ్వుకొని ఒకసారి వదిలేసేదానికి మీరు అంత పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద కామెంట్లు పెట్టడం కొంచెం బాధ అనిపించింది. అంటే కామెంట్లు పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేము. కానీ ఒకసారి ఆలోచించండి బ్రదర్. అలాగే నాది 100K అయిన కాడ నుంచి నెలలో 2 కుటుంబాలకి హెల్పింగ్ చేయాలనుకున్నాను ఇన్స్టాగ్రామ్లో. 100K కూడా అయింది. మీరు ఎప్పుడూ ఇలాగా ఒక దాని మీద అని చెప్పేసి మాత్రం అనుకోకండి. ఎందుకంటే నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతికి నేను భోజనాలు కార్యక్రమంలో పాల్గొన్నాను. అలాగే లోకేష్ గారు వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి కలిశాను. ఇలాగా ప్రతి రాజకీయ నాయకుల దగ్గరికి నేను వెళ్ళిపోతాను. ఎందుకంటే నా కోసం కాదు, ఎవరో ఒకళ్ళకి హెల్ప్ జరిగిద్దని దాంతోనే వెళ్తాను నేను.
నేను ఎక్కడిక ఒక్కోసారి ప్రతిదీ ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటాం చీప్ ట్రిక్స్. చిన్న విషయాన్ని కూడా పెద్ద చేసుకొని చూపించేటప్పుడు నేను ఎంతమందిని కలిసినా ఎక్కడికి వెళ్ళినా జస్ట్ ఒక ఫోటో పెడతాను, లేకపోతే అసలు అది కూడా గుర్తుపెట్టుకోను. అంత పబ్లిసిటీ నాకు అవసరం లేదు. కానీ మీరు మాత్రం నాకు సపోర్ట్ కావాలి. ఎందుకంటే మనం ఎంతోమందిని చేయాలి. అలాగే మనం ఒక పార్టీ కాదు, ఒక వర్గం కాదు, మీరు అందరూ అది గుర్తించండి. అదేంటంటే ఆ వీడియోలో బాత్రూమ్ గురించి చూపిస్తుంటే కొడుకు అడుగుతాడు కదా, నాకు బాత్రూమ్కి ఒకసారి వెళ్ళాలని ఉందయ్యా అన్నాక అని చెప్పేసి ఎవరిని ఉద్దేశించలేదు. కావాలంటే ఆ 100 మీ ఎప్పుడైనా మా వీడియోలో మీరు ఒకటి గమనించండి, ఎప్పుడు మా మీద మేము పంచులేసుకుంటాం కానీ ఎదుటి వాళ్ళ మీద పంచులు వెయ్యం, విమర్శించాలనుకోము. కాబట్టి మీరందరూ స్నేహితులే నాకు. అలాగే మీరు కూడా ఒక తమ్ముళ్ళలాగా అన్నలాగా భావించండి నన్ను కూడా. ఎందుకంటే మన ద్వారా ఒక 10 మందికి సహాయం జరగాలి. ఇంకా మేము ప్రమోషన్స్ వీడియో కూడా చేస్తాము. ప్రమోషన్లో కూడా మీరు గమనించే ఉంటారు, అది నలుగురికి పనికొచ్చేదైతేనే తప్ప వేరే అవి చెయ్యం, మీకు తెలుసు. మేము అంటే బెట్టింగ్ యాప్ల మీద ఎంతో ఆఫర్లు పెడతా ఉంటారు, కొన్ని ఉన్నాయి అవన్నీ చెప్పకూడదు, వాటన్నిటికీ మాకు ఆఫర్లు వస్తాయి. కానీ అదేంటంటే అది నష్టపోయేది, నలుగురు నష్టపోయే పనులు మాత్రం మేము ఎప్పుడు చెయ్యం. ఇలాగే మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి ఆలోచించండి కామెంట్ పెట్టేటప్పుడు. మీరు చాలామంది నాకు చాలామంది సపోర్ట్గా ఎలా ఉంటారో జెన్యున్గా, అలాగే చాలామంది సపోర్ట్ కూడా చేయరు నన్ను, నాకు తెలుసు. మన విజయవాడ మన ఏరియా వాడని కూడా కనీసం సపోర్ట్ చేయరు, చూస్తానికి మాత్రం మిలియన్స్లో మనం చూస్తుంటారు. కాబట్టి మీరు ఎంత మమ్మల్ని ఫాలో అయ్యి ఎంత సపోర్ట్ చేస్తే మేమంతా వేరే వాళ్ళకి సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఎప్పుడు మాకు సపోర్ట్ చేయండి. Thank you. చిన్న చిన్న మిస్టేక్లు అనేది ఎవరికైనా సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి మనం అనుకున్నట్టుగా కాన్సెప్ట్ కూడా రాకపోవచ్చు. అదొక పొరపాటులాగా భావిస్తే మీ అందరికీ నేను ఎన్నిసార్లు సారీ చెప్పడానికైనా సరే నేను వెనకాడను. కానీ చిన్న చిన్న తప్పుల్ని పెద్ద చేసి, మీరే పెద్ద చేసి మనల్ని మనం అవమానించుకున్నట్టుగా, మన తమ్ముడిని మనం అవమానించుకున్నట్టుగా మాత్రం మీరు దయచేసి కామెంట్లు అలాంటివి పెట్టొద్దు. ఇలాగే మీ ప్రేమ ఎప్పుడు, మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను 6 మూవీస్లో చేశాను, త్వరలో ఆ మూవీస్ అన్నీ వస్తాయి. ఇలాగే సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.